Hi guys, welcome to DEGHA MEDIA. నేను మీ శీలం శివభాస్కరయ్య. ఇప్పుడే Bigg Boss Sunday funday, చాలా ఫండే, చాలా చాలా ఫండే అయితే జరిగింది. ఎవరిని హౌస్ మేట్స్ కాదు కాదు, చూస్తున్న ప్రేక్షకులు కాదు కాదు, బిగ్ బాస్లో ఉన్నటువంటి టీం అందరూ రెండు కళ్ళతోటి, నాలుగు కళ్ళు ఉంటే నాలుగు కళ్ళతోటి వెయిట్ చేసినారు. వాళ్ళందరి కోరిక నెరవేరింది అని అనుకోవచ్చు. అదే మన సోనియా అక్క ఎలిమినేట్ అవ్వడం. పాపం, ఎందుకర్రా అందరు కలిసి మా అక్కను అంత అన్యాయం చేసినారు మీరు. అక్క లేకుంటే బిగ్ బాసే లేదు. ఆ విషయం అక్క చాలాసార్లు చెప్పింది హౌస్మేట్లో. పాపం లాస్ట్ వీకే ఆదిత్య ఓంను నువ్వు వెళ్తానన్నావు కదా, నువ్వు ఇంటికి పో, you go, నాకు చాలా ఆనందం వేస్తుంది అన్నది. పాపం తనే వెళ్ళిపోతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుంటా. ఏమిరా నిఖిలు అంతగానం ఏడుస్తున్నావు, నువ్వు ఏడుస్తూ ఉంటే నాకు నవ్వొస్తుందిరా. నాలుగు వారాలకే అంత బాండ్ ఏంట్రా నాయన, దేవుడా. చూసేటోళ్ళకు ఒక రకమైనటువంటి ఇర్రిటేషను, బాధ. అబ్బబ్బబ్బబ్బబ్బా, పృథ్వీ గారు శతకోటి నమస్కారాలు. వారమ్మ జీవితం నటించను రా ఉంటే పురకాయ ప్రవేశం చేసి మరీ ఏడుస్తారే, ఏమన్నా న్యాయమా ఇది మీకు అని నేను అంటున్నాను. ఆ గేమ్ని గేమ్లా ఆడండిరా అంటే అక్కడ పోయి హగ్గులు ముద్దులు తప్ప. అరే పృథ్వీ, నువ్వు చేసినటువంటి ఎదవ పనికే ఈరోజు సోనియా అక్క బయటకు వచ్చింది. అది ఏదో టాస్క్ గెలిచి ఆ టాస్క్లో విన్ అయినందుకు నువ్వు పోయి ధన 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 ముద్దులు పెడితేవి. నీ ముద్దులకే ఈరోజు బయట పడిపోయింది. మళ్ళా సిగ్గు లేకుండా ఏడుస్తూ ఉన్నావాడ. అబ్బా, అంత తెలివైనోడివి, అంత దమ్మున్నోడివి, అంత దాన్ని ఏమంటారు వాయిస్ ఉన్నోడివి, ఈ రకంగా ఆడపిల్ల కోసం ఏడవడం ఏంట్రా నాయన. సర్లే సర్లే, ఎక్కడో హట్ అయినట్టున్నావు, మాకున్న ఏకైక సపోర్ట్ వెళ్ళిపోయింది అన్నటువంటిది. బాగా అంటే బాగానే ఆడినారు. ఏది ఏమైనా కూడా మన విష్ణుప్రియ మేడం చాలా అంటే చాలా చక్కగా నీట్గా డ్యాన్స్ చేసింది, చాలా బాగా డ్యాన్స్ చేసింది. సూపర్ అంటే సూపర్. That is Vishnupriya. ఈరోజు విష్ణుప్రియ టాలెంట్ మొత్తం చూపించింది.
స్పాంటేనియస్గా ఆ నవ్వులు, ఆ కోతి చేష్టలు, ఆ చిలిపి చేష్టలు అన్నీ కూడా చూపించేసింది. అంటే చాలా చాలా బాగా నచ్చింది అందరికి కూడా. ఏమన్నా స్టెప్పులా ఏమన్నా స్టెప్పులా ఆ పిల్ల డాన్సర్ కూడా కాదు, ఏదో ఒకటి రెండు ఆల్బమ్ సాంగ్స్ ఏదో చేసింది కానీ మిగతా దానిలోకి కానే కాదు. అయినా కూడా సూపర్ అంటే సూపర్గా చేసింది. ప్రేరణ ఎక్స్ప్లెనేషన్ వామ్మో వామ్మో ఏమి వాగుడుకాయరా నాయన, నిజంగా వాగుడుకాయనే. ఎంట్రీ అయ్యేటప్పుడు నాగార్జునతోటి వాగుడుకాయ అని ఎలా అనిపించిందో వాగుతూనే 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 ఉంటుంది. Yashmi intelligent girl in the Bigg Boss house. Yes, ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా తగ్గాలో, ఎప్పుడు ఏ విధంగా నెగ్గాలో, ఏ విధంగా అరవాలో, ఏ విధంగా అలగాలో అన్నీ తెలిసినటువంటిదే మన యష్మి. పాపం మణికంఠ, నీకు పెద్ద దండం రా. నిన్ను ఏమో అనుకున్నాం కానీ నీ లోపల కూడా చాలా అంటే చాలా పేషెన్స్ ఉన్నాయని ఈరోజు ఎపిసోడ్ చూస్తేనే తెలిసింది. చాలా అంటే చాలా గొప్పోడివి. నువ్వు నిన్ను అందరు మెంటలోడని తిక్కలోడని ఏదైతే అనుకున్నారో అవి నిజాలైనా కూడా ఆ విషయం నీకు తెలిసినా కూడా చాలా పేషెన్స్ ఉందబ్బా నీకు. గేమ్ మీద ఉన్నటువంటి క్లారిటీకి hats off. Super super Manikanta, అట్లనే ఉండాలి. నిఖిలు ఏమిరా నిఖిలా, ఇప్పుడన్నా మారుతావని చెప్పిపోతా ఉంది మీ అక్కనో చెల్లినో లేకుండా ఇంకొకనో. మిస్యూరా మచ్చ, అబ్బా ఏమన్నావు మచ్చా అని, అబ్బా బాబా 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 నువ్వు అనడము మేము వినడము, దానికి ఇరిటేషన్ రావడము అన్నీ ఒకేసారి అలా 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 నడిచిపోయినాయి. Kirik Seetha super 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 super, cheap cheap కంటే ఎంటర్టైనర్గా ఉంది కిరాక్ సీత సూపర్. నైనికా మేడం జాగ్రత్త, ఇక నెక్స్ట్ వీక్ నిన్నే ఇంటికి పంపడానికి అందరు రెడీ అవుతున్నారు. ఇప్పుడన్నా గేమ్ చక్కగా ఆడి చిన్నపిల్లవు, అక్కడ ఉన్న పెద్దలకు రెస్పెక్ట్ ఇచ్చి ఆడితే కనుక బాగుంటుంది అన్నటువంటిదే నా ఒపీనియను. జరిగింది ఏదో జరిగిపోయింది. ఓ నైనికా మేడం ఇప్పుడన్నా కొంచెం మంచిగానే డ్యాన్సులు అయితే వేస్తూ ఉన్నావు, కొంచెం ఎక్స్ట్రాలు అయినట్టున్నాయి, అవి తగ్గించుకుంటే బాగుంటుంది. ఆ ఎక్స్ట్రాలు ఏంటివి అన్నది నేను కాదు, కామెంట్స్లలో బాగా కనపడతా ఉన్నాయి. అది లెక్క. ఎక్స్ట్రాలు తగ్గించుకొని గేమ్ మీద ఫోకస్ పెడితే కనుక మంచిగా ఉంటుంది నైనిక. లేకుంటే కనుక బాబాయ్ నెక్స్ట్ నైనిక మీదనే ఫోకస్. అక్కడ ఉన్న వాళ్ళలో వెయిటేజ్ తక్కువ, ఓట్ల పరంగా కానీ ఓట్ బ్యాంకింగ్ కానీ అన్నిటికి కూడా నైనిక. నామినేషన్లో నైనిక వచ్చిందిరా అంటే బ్యాగ్ సర్దుకోవాలి. అందులోనూ నాగార్జున గారు మిడ్ ఎలిమినేషన్ ఉంది అన్నాడు కాబట్టి మిడ్ ఎలిమినేషన్లో నైనిక బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే నై నూటికి నూరు, నైంటీ నైంటీ కాదు నూటికి నూరు శాతం ఉంది. ఏమన్నా మెరాకిల్ జరిగితే తప్పితే కనుక ఎవరు లేరు బయటకు వచ్చేటోళ్ళు అక్కడ. మణికంఠ ఆల్మోస్ట్ అది. అండ్ ఇంకొక గొప్ప విషయం చెప్పాలి, బిగ్ బాస్కి ఇటు సైడ్ కాదు, ఇటు సైడ్ కాదు, ఇటు సైడ్ కాదు, ఇటు సైడ్ కాదు, ఎటు సైడ్ ఇట్లా దండం పెట్టాలి. బిగ్ బాస్కి ఇది కరెక్ట్ అయిన దండం. ఎందుకంటే సోనియాను కాపాడడానికి ఎన్ని వేస్ ఉంటాయి కనుక అన్ని వేస్. సాటర్డే రోజు ఎవడైనా చెప్తాడు హీరో జీరో అన్నటువంటి టాస్క్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో మనం చూసిన చూడంగానే గెస్ చేస్తాం ఎవరికి పడతాయి అంటే మణికంఠకే పడతాయి అని చెప్పేసి. సో మణికంఠకే జీరో అయినాడు. ఓకే, దానికి ఏదైనా పనిష్మెంట్ ఇవ్వాలి కానీ డైరెక్ట్గా డేంజర్ జోన్లో పెట్టినాడు అంటే కనుక ఇంకా కంప్లీట్గా బయటకు పంపించేసేయాలని ఒక ప్లాన్ వేసినాడు మణికంఠ మీద. కానీ బెడ్చి కొట్టింది అది. మళ్ళా తర్వాత ఆదిత్య ఓంను అండ్ సోనియాను అండ్ అంటే చాలా తెలివైనోడు బిగ్ బాస్, చాలా అంటే చాలా తెలివైనోడు. ఆబ్వియస్లీ ఆదిత్య ఓంకి కొంచెం ఉంది కాబట్టి ఎక్కడో బయటపడ్డాడు. మళ్ళీ ఇద్దరికి పెట్టినాడు పంచాయతీ. ఓట్ల పరంగానే తీసుకోవాల్సింది. గేమ్లో వేరేలాగా ఉంటే అది వేరే పనిష్మెంట్లు వేరే. ఇప్పుడు జైలు వేసినాము, అందరు జీరో ఉన్నారు, జైల్లో వేసేసి సరిపోతుంది. వాడిని డేంజర్ జోన్లో తీసుకొచ్చి పెట్టి మళ్ళీ సోనియాకు ఆయనకు పెడితే హౌస్ మేట్స్ ఎవరి పిచ్చోళ్ళ, ఆ పిల్ల వల్ల ఇరిటేషన్ అయిపోయి గిలిగిలి గిలిగిల కొట్టుకొని చస్తా ఉన్నారు. చాలా తెలివైనడు. మళ్ళీ హౌస్ మేట్స్కే పెట్టినాడు. హౌస్ మేట్స్ ఏం చేస్తారు, ఇద్దరే, ఏ ఇద్దరు ముగ్గురు అంతే. మిగతా వాళ్ళందరూ కూడా మణికంఠ రిటర్న్ రావాలి, మాకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. సోనియాతో ఫైటింగ్ చేసేదానికంటే మణికంఠతో మేము ఫైటింగ్ చేస్తే బాగుంటుంది అని ఫిక్స్ అయిపోయి మణికంఠనైతే రిటర్న్ తీసుకొని వచ్చినారు అని అనుకోవచ్చు. సో గైస్, లాస్ట్ వీక్ మొత్తం జరిగిన దానికి సాటర్డే సండే ఫండేలో ఈ విధంగా మొత్తం జరిగింది. ఫైనల్గా మన సోనియాను బిగ్ బాస్ కూడా కాపాడలేకపోయినాడు, బయటికి అయితే వచ్చేసింది. వచ్చేటప్పుడు కూడా బె నాగార్జున గారితో మాట్లాడేటప్పుడు కూడా నేను ఇంతే ఉంటాను, ఇట్లనే ఉంటాను, మారాలనుకున్నాను, చాలా మారినాను కాబట్టి ఇప్పుడు ఇలా కనపడతా ఉన్నాను. ఆ అమ్మాయి మాటల వల్ల బయటికి రాలా, ఆ అమ్మాయి చేష్టల వల్ల బయటకు వచ్చింది. ఆ విషయము ఈ ఫోర్ వీక్స్ మొత్తం వీడియోలు వేసుకొని చూస్తే గనక అర్థమవుతుంది మన సోనియా అక్కకి గాది. సో గైస్, ఈరోజు మనము గేమ్లోకి వెళ్ళిపోతే గనక స్టార్ట్ చేసింది. నాగార్జున అన్నాడు, నాగార్జున గారు అంటున్నారు, ఏమంటున్నాడు, సోనియా ఏదో మాట్లాడుతోంది, పోయి ఇంట్లోకి పోయి చూద్దాము, అభయ్ లాగానే కొంచెం ఎక్స్ట్రాలు చేస్తూ ఉంది, ఆ ఎక్స్ట్రాలు ఏంటో చూద్దాము అని చెప్పినాడు. అప్పుడే డౌట్ వచ్చింది, ఈ పిల్ల ఏదన్నా మాట్లాడేసి ఉంటుంది, ఏదన్నా వాగింటుంది అని అర్థమైపోయింది. సో అక్కడ సీతకు అండ్ నిఖిల్కి జరిగినటువంటి ఇష్యూనే మళ్ళా మళ్ళా మాట్లాడుతూ ఉంది. నిఖిల్ తోటి సోనియా మాట్లాడుతూ ఇది అంటుంది, నా ఇంటెన్షన్ మొత్తము నాది కాదు, వాళ్ళే చాలా క్రియేట్ చేసినారు అన్నట్టు. సో దీన్ని నన్ను అంతా బ్యాడ్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ నేను వెళ్ళేటప్పుడు అభయ్లాగా ఏదైనా చేసి వెళ్తాను, I will wish I go. నేను అంటే ఏదన్నా ఒక పెంట పెట్టే నేను పోతాను కానీ ఇట్లా కుదరదు అన్నటువంటిది అర్థమైపోయింది. నిన్న ఎపిసోడ్ తోటే సోనియాకు క్లియర్ కట్గా అర్థమైంది, నేను హౌస్లో ఉండను అని. సండే ఫండే అయినా కూడా సండేకి సోనియాకు ఏడుపుడే అయినట్టు అయిపోయింది. అట్లీస్ట్ వెళ్ళేటప్పుడన్నా కొంచెం హ్యాపీగా నవ్వుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ పని చేసుకుంటూ లాస్ట్లో ఏదో ఒకటి అయిపోయినట్టు ఉండొచ్చు కదా. లేదు, చెప్పింది కదా నాగార్జున గారితో క్లియర్గా చెప్పింది, నా ఇంట్యూషన్ నాకు చెప్పేస్తా ఉంది, నేనే వెళ్ళిపోతానేమో అని. మళ్ళీ ఇంట్యూషన్ చెప్పినప్పుడు అది నిజం అవుతుంది, మరి అయి తీరుతుంది, ఎవరికైనా అదే తీరుతుంది. అదే తీరింది, బయటికి అయితే వచ్చేసింది. మొత్తం డల్, ఆ ఫేస్లో డల్గా ఉంది, ఇక వేరే లెవెల్లో ఉంది అన్నట్టు. సో అది అన్నట్టు. సో నాగార్జున గారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అడుగుతున్నాడు, నీ బాధలు ఏంటో చెప్పమ్మా ఇక్కడికైనా అంటే ఏం చెప్పదే, చెప్తే కనుక దొరికిపోతుందని. నిఖిల్ అడిగితే నిఖిల్ అన్నాడు, ఆడికి అయిపోయింది. మళ్ళీ యష్మిని అడిగితే ఇంకా యష్మి చాలా చక్కగా చెప్పింది, అందరు నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళిద్దరు నాకు బ్రదర్స్ అండ్ వేరే వాళ్ళతో సమానము, కానీ అర్థమయ్యేటట్లేదు. నేను ఇక్కడికి వచ్చి వీళ్ళ క్లాన్లోకి వచ్చిన తర్వాత, శక్తి క్లాన్లోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైందని ఏదో పులిహార కలిపే ప్రయత్నం యష్మి చేసినా కూడా అక్కడ ఆ పప్పులో అయితే ఏమీ ఉడకలేదు. టోన్ పట్టు గేమ్ కొట్టు, ఒక ఏదైతే చేస్తున్నాడో ఒక గేమ్ని అయితే తీసుకొని వచ్చినాడు. ఇది సూపర్. అబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా నా. సో ఫస్ట్ వచ్చేసి ఇద్దరిని పిలిచినారు, ఇద్దరిలో ఆ Mani and Akhil. So Shakti point అయితే గెలిచింది. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ అండ్ పృథ్వీ కాంతార టీంకి పాయింట్ వచ్చేసింది. ఇక్కడ ప్రతి ఒక్క పాటకి విష్ణుప్రియ అయితే కనుక సూపర్ డ్యాన్స్ ఇరగదీసి మామూలుగా లేదు. అవతల ఎవరైనా ఉండని, పృథ్వీ ఉండని, అఖిల్ ఉండని, వేరే వాళ్ళు ఎవరైనా ఉండని, యాస్మి ఉండని, డ్యాన్స్ మాత్రం ఇరగ్గొట్టి ప్రతి పాటకి తన స్టైల్, తన లోపల ఉన్నటువంటి గ్రేస్ ఎంత ఉందో అంత బయటికి చింపేసి దాన్ని ఏమంటారు పిండేసింది అన్నట్టు. ఒకనొక సిచ్యువేషన్లో నాగార్జున గారిని కూడా అడిగింది, సార్ ఇట్లనే డ్యాన్స్ చేస్తేనే నాకు సిక్స్ ప్యాక్స్ వచ్చేస్తాయి అని. నాగార్జున గారు మరీ ఫన్నీగా, ఇప్పుడు లేవా అమ్మా సిక్స్ ప్యాక్స్, ఆడ చూస్తారు నాయన సిక్స్ ప్యాక్స్ ఉండేది, లేవా అంటే లేవు సార్ అంత ఫ్యామిలీ ప్యాకే అని చెప్పేసి అన్నట్టు. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ అండ్ ప్రేరణ. సో కాంతారాకే పాయింట్ వచ్చేసింది. అండ్ యష్మి అండ్ ప్రేరణ కాంతారా టీంకి పాయింట్ వచ్చేస్తుంది. ఆడ మన ప్రేరణ డ్యాన్స్ అయితే అదరగొట్టింది. అండ్ నెక్స్ట్ టూన్ పట్టు గేమ్ కొట్టులో సీత అండ్ ఆదిత్య, ఇక్కడ కూడా గ్రూప్ డ్యాన్సు కాంతారానే గెలిచింది. నైనిక అండ్ సోనియా కాంతారా టీమే గెలిచేసింది. And Sonia and okay saving. So ఈ సేవింగ్లో వచ్చేసి బిర్యానీ పాట్ వచ్చేసి మన పృథ్వీకి వచ్చింది. మరి ఎందుకు వచ్చిందో ఏమో. సో పృథ్వీ అయితే సేవ్ అయిపోయినాడు. సో అక్కడితో కథం చేసుకుంటే మళ్ళీ కంటిన్యూ అయింది. అందరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారని చెప్పేసి సంచాలకుడుగా ఉన్నటువంటి పృథ్వీ డిస్క్వాలిఫై ఇస్తా అన్నట్టు సోనియా అండ్ విష్ణు అదేదో సంథింగ్ ఒక సాంగ్కి చెరొక ఫోటో తీసుకుంటారు కాబట్టి అక్కడ కన్ఫ్యూజ్ వచ్చింది కాబట్టి డిస్క్వాలిఫై ఇచ్చేసినాడు. తర్వాత నాగార్జున గారు ఇనిషియేషన్ తీసుకొని వాళ్ళిద్దరే ఆడాలి, వేరే వాళ్ళు ఏమొద్దు, డ్యాన్స్ అయితే మిగతా వాళ్ళందరూ వచ్చి వేసుకోమన్నారు. విష్ణు అండ్ సోనియా అక్కడ కూడా ఆ కాంతారా టీమే గెలిచింది ఫోరు. తర్వాత కూడా కాంతారా ఫైవ్, తర్వాత కూడా కాంతారా సిక్స్, కాంతారా సెవెన్. సో ఈ విధంగా విష్ణుప్రియ డ్యాన్స్ తోటి మొత్తం అంటే అదరగొట్టి బెదరగొట్టి పారేసింది. విష్ణు నబిల్ తీసేటప్పుడు నబిల్ వేయలేకపోయినాడు. నబిలే క్లియర్ కట్గా చెప్తా ఉన్నాడు, ఆ అమ్మాయి చాలా క్లారిటీగా చాలా ఫాస్ట్గా డ్యాన్స్ చేసుకుంటూ ఉంది, ఆ అమ్మాయిని అందుకోవడం నా వల్ల కావట్లేదు సారో అని మొత్తుకోవడం అయితే జరిగింది. సో అది ఫస్ట్ గేములో జరిగింది. రెండోది వచ్చేసి మీకే అంకితం. ఇది చాలా సూపర్గా నడిచింది. ఈ ప్రతిసారి సండే ఫండే అంటాడే కానీ సండే పిటిషన్స్ డే, సండే గెలికే డే అని అనుకోవచ్చు. ఎందుకంటే నాగార్జున గారు చెప్పేది ఒకటి ఉంటుంది, ఆడ చేసేది ఒకటి ఉంటుంది. సండే ఫండే అన్నాక ఆడిపియాలి కదా, ఆడిపోయకుండా వేరేలాగా ఏంటబ్బా ఇది, ఆ పోయి గెలికినావు, ఇక్కడ ఏందిరా అంటే కనుక కొన్ని చిట్టీలు పెట్టేసి ఆ చిట్టీలలో ఏదో ఒకటి పెట్టేసి దాన్ని ఎవరికో వారికి అంకితం చేయాలంట. ఇండైరెక్ట్గా ఇది నామినేషన్, దీనివల్లనే నామినేషన్కి వాళ్ళకి పాయింట్లు అనేవి దొరుకుతాయి. అట్లా పాయింట్లను పట్టుకొని వాళ్ళు వేసేస్తారు. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి చాలా కష్టం సార్ ప్రేరణ అని అడిగినప్పుడు ప్రేరణ నువ్వే రా అని చెప్తాడు. ఏం చేస్తుంది? నాగార్జున గారు చెప్పినారు కదా, వస్తుంది. వచ్చి ఏం చేస్తుంది ప్రేరణ? ఒక చిట్టి తీసుకుంటుంది. ఆ చిట్టీలో ఏముంటుంది? టాక్సిక్ అంట. టాక్సిక్ అంటే భరించలేము అన్నటువంటిది. ఎవరయ్యా అంటే సోనియా. సో సోనియాకి ఎక్స్ప్లెనేషన్ చెప్పమంటుంది. అమ్మో కొన్ని టైమ్స్ అయితే చెప్పినవే ఆమె చెప్పినది వినాలి, ఆమె చెప్పినట్టే చేయాలి, లేకుండా కనుక మాట విననే వినదు అని చెప్పేసి ఇంత చాటభారతం చెప్పేసా. మొత్తం కరెక్టే. ప్రేరణ ఏదైతే సోనియా గురించి చెప్పిందో అది మొత్తం కరెక్టే. సోనియా వచ్చేసి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నైనిక లౌడ్ స్పీకర్. ఇంకెవరు? విష్ణుప్రియ. ఎస్, ప్రతి ఒక్కరు అగ్రీ చేయాల్సిందే. Vishnupriya loud speaker, entertainer loud speaker. కానీ నాగార్జున గారు మళ్ళీ పని చేసి స్పెల్లింగ్ చెప్పమ్మా అంటే కనుక కరెక్ట్గా ఎల్ఓయుడి స్పీకర్ అని చెప్పేసింది. అట్లా కాదు, లౌడ్ లౌడర్ అని చెప్పుకోవాలంటే ఇంకా గట్టిగా అరిచేది అని చెప్పుకోమని చెప్పినాడు. Then next Sita. Sita వచ్చేసి మణికంఠని తీసుకుంది, ప్లేస్ విక్టరీ అంట. ఎవరయ్యా అంటే మణికంఠ. అన్నీ చెప్పి లాస్ట్కు వారికి దొరికి దొరికిపోతాడు. బాబా బాబా సూపర్ చెప్పింది. మణికంఠ అట్టనే చేస్తూ ఉంటాడు, అన్నీ చేసేటివన్నీ చేస్తాడు, ఒప్పేసుకుంటాడు, స్టాండ్ నిలబడడు, ఒక మాట మీద నిలబడడు కాబట్టి ఆడు దొరికిపోతాడు. Then Aditya Om negative. Negative ఎవరంటే కనుక మళ్ళీ మణికంఠనే. ఆడ అందరూ కూడా మణికంఠ సైడే చూస్తారు పాపం, అదేందో. సో మణికంఠ ఎందుకంటే కనుక ఒక మాట మీద ఉండడు సార్ అన్నటువంటిది మణికంఠ మీద వేసినటువంటి ఎలిగేషన్. నబిల్ నబిల్ వచ్చేసి సేఫ్ ప్లేయర్. ఇంకేముంది, నిఖిల్ కేసు చేస్తాడు. ఎందుకు వేస్తారు అంటే కనుక చేంజ్ అవుతూ ఉంటాడు, ఆయన గేమ్ ఆయన ఆడు. సోనియా అక్క చెప్పినది వింటూ ఉంటాడు, సోనియా ఏది చెప్తే అదే. అందుకే సేఫ్ ప్లేయర్గా ఉంటాడు. నిజంగా సేఫ్ ప్లేయరే. అందరి దగ్గరకు పోయి అందరి దగ్గర లవ్ చూపించుకుంటూ తను మాత్రం సేఫ్లో ఉంటాడు. అండ్ పృథ్వీ పృథ్వీ వచ్చేసి మ్యానిపులేటివ్. ఎవరు మ్యానిపులేటివ్ చేస్తారు అంటే మణికంఠనే. మణికంఠకి ఇంకా ఒకటే ఉంటుంది పృథ్వీ దగ్గర, ఏముంటుంది ఈ నామినేషన్లలో ఏదైతే పాయింట్ తీసుకొని రావాలో ఒకటే పాయింట్, అబద్ధం చెప్తా ఉన్నాడు, అబద్ధం చెప్పి దాన్ని నిజం చేయాలనుకున్నాడు, అందుకే నేను నామినేషన్ వేస్తున్నా. ఇప్పుడు కూడా అదే చెప్పేసినాడు. యష్మి అటెన్షన్ స్పీకర్ పృథ్వీ అందరి దగ్గరికి పోయి అందరిని అటెన్షన్ చేసుకొని తన గేమ్ తను ఆడుతూ ఉంటాడు. ఎస్, మళ్ళీ ఒక గేమర్ కావాల్సింది అదే. పృథ్వీ కరెక్ట్గానే చేస్తున్నాడు కానీ కొంచెం ఎక్కడ కన్నింగ్ అని కనపడుతుంది. తర్వాత చెప్తా లాస్ట్లో ఏం చేసినాడు అన్నది. అండ్ నిఖిల్ భలే ఉంది ఇదైతే, హేమ్లెస్ ఫేక్. సో చాలా అదే సేఫ్ గేమర్ ఎవరు అని అడిగినప్పుడు నబీల్ చెప్పింది కరెక్టే. సేఫ్ గేమర్ ఇక్కడ కంపల్సరీ సేఫ్ గేమర్. ముందు హెన్లెస్ అన్నప్పుడు ఆ వద్దు సార్ వద్దు సార్ అని ఇంకోటి కావాలన్నాడు, అందులో ఫేక్ అని ఉంది. ఫేక్ అనేసరికి అయ్యా బాబా ఇది నేను చెప్పలేను సార్, హేమ్లెస్. హేమ్లెస్ ఎవరు? మణికంఠ.
కొంచెం కొంచెం బాగుంటాడు, కొంచెం అన్నీ ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి నేను ఇస్తున్నా అంటాడు. ఇంప్రూవ్ అవ్వడం ఏంది, వేరే లెవెల్లో, వేరే లెవెల్ ఆఫ్ స్టేట్లో ఉంటాడు మనోడు. అండ్ మనీ బయాసుడు వచ్చింది. ఎవరు బయాసుడు? నిఖిల్. ఎస్, అది అందరూ తెలిసినదే. ఫ్రెండ్స్ కోసం ఏమైనా చేస్తాడు, ఫ్రెండ్స్ కోసం గుండెకాయని ఇస్తాడు. ఒక రైట్ అమ్మ నిఖిల్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నా రైట్ హ్యాండ్ అని చెప్పే సోనియాను రైట్ హ్యాండ్ అని చెప్పేసి బయట వాళ్ళకి ఇండికేషన్ ఇచ్చినాడు. నేను ఎవరైతే నాది నాది అంటుంటానో వాళ్ళకి బాయ్ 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 చెప్పేయండి మీరు బయట ఉండి అన్నట్టు అదే జరిగింది. నాది అన్నాడు, బయటికి వెళ్ళిపోయింది. విష్ణుప్రియ ఇమ్మెచ్యూర్. ఇమ్మెచ్యూర్ అంటే బాలే చెప్పుకుంది, సార్ ఇమ్మెచ్యూర్ ఎవరుంటారంటే అది నేనే, బిగ్ బాస్ హౌస్లో ఎవరు లేరు అని. నువ్వు కాదు నాయనా, నీలాగా ఎవరైనా ఉన్నారో చెప్పమ్మా అంటే నైనికా పేరు చెప్తుంది. సో నైనికా పేరు ఎందుకు చెప్తుందంటే సిచ్యువేషన్ తగ్గట్టు చిన్నపిల్లలాగా ఆలోచిస్తూ ఉంటుంది, దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలని. కరెక్టే, చిన్నపిల్లలాగానే చిన్నపిల్లలు. అండ్ సోనియా, సోనియా వచ్చేసి సెల్ఫ్లెస్, సెల్ఫ్లెస్ వచ్చేసి విష్ణుకి ఇచ్చేస్తుంది. అది ఏందో వెరైటీగా చెప్తుంది. విష్ణుకి ఇచ్చింది కొంచెం ఏదో బాగా చెప్తే బాగుంటుంది, దానికి వచ్చేసి ఆలోచించదు, తను అనుకున్నదే అవుతుంది. డామ్ డూమ్ do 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 dam. Actually ఆ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి సోనియాకు, నా క్వాలిటీసే విష్ణుకు ఉన్నాయని చెప్పేసి విష్ణుకైతే ఏ స్పాట్ దొబ్బేసింది. సేవింగ్ ప్రేరణ అయితే సేవింగ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ యాక్షన్ రూమ్లోకి వెళ్ళి మనీ అండ్ ఇలా ముగ్గురిని తీసుకొని రమ్మంటాడు నాగార్జున గారు. ఎవరెవరిను యాక్షన్ రూమ్లోకి? సోనియా, మణి, ఆదిత్య. సో అక్కడ ఏవో ఆక్వేరియం పెడతారు. ఆక్వేరియంలో ముందు ఎవరైతే వదులుతారో వాళ్ళ రెడ్ ఒకటి, బ్లూ గ్రీన్ ఒకటి వస్తుంది. గ్రీన్ వచ్చిన వాళ్ళు సేవ్ అని ఏదో ఒక డ్రామా అయితే కనుక క్రియేట్ చేస్తాడు. ఆ డ్రామాలో మొత్తానికి ఆదిత్య బయటకు వచ్చేస్తాడు. సూపర్. ఇక్కడ ట్విస్టుల మీద ట్విస్టులు అంటే ఇక్కడే ఉంటుంది. ఎంతసేపు ఉన్నా కూడా సోనియాను సేవ్ చేయాలి, సేవ్ చేయాలి, సేవ్ చేయాలి అనుకున్నాడు బిగ్ బాస్. సోనియాను సేవ్ చేయలేకపోయినాడే అనొచ్చు. ఇక్కడ కూడా డేంజర్ జోన్లోకి అనవసరంగా మణికంఠని తీసుకొని వచ్చి పెట్టి మళ్ళీ వాళ్ళిద్దరిని అక్కడ నిలబెట్టి, మీరు ఎవరు ఇంట్లో ఉండారో ఇంట్లో ఉండకూడదు అని మళ్ళీ బయట ఉన్నటువంటి వాళ్ళని అడిగి వాళ్ళలో అందరు ఒపీనియన్ ఇంకేముంటుంది నా బొంత తీసుకుండేదే సోనియాని బయట పంపించడానికి, మన వాడిని ఎవరిని మణికంఠను ఇన్ చేసుకోవడానికి అట్లనే ఉంటుంది. అదే జరిగి తీరింది అక్కడ. సో తీసుకున్నాడు, బయటికి అయిపోయింది. ఇక్కడ డ్రామా చూడాలి నాయనో. ఓ మన నిఖిల్ గారు ఏడుస్తూ ఉంటారు, పృథ్వీ గారు ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నారో అర్థంగా. అరే పొద్దున బిగ్ బాస్ అయిపోయినాక వాళ్ళందరూ కలుసుకొని మళ్ళీ అక్కడ చట్టా పట్టాలు వేసుకొని మనకు ఎక్కడ ఎన్ని ఈవెంట్లు కావాలంటే అన్ని ఈవెంట్లలో కనపడతారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎందుకు ఏడ్చినాడు నిఖిల్ అంటే నేను చెబుతాను.
నేను చెబుతాను, ఇప్పటి వరకు సోనియా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా సోనియాను ఎట్లా ఆదరించినారో, ఇప్పుడు సోనియా మీద సింపతి చూపిస్తే నిఖిల్కి ఓట్లు పడతాయి, పృథ్వీకి ఓట్లు పడతాయి అని చెప్పేసి ఆ విధంగా డ్రామా అయితే చేసినాడని క్లియర్ కట్గా కనబడుతుంది. నాలుగు వారాలకి ఏందయ్యా పంచాయతీ, అన్నేళ్ళు ఎందుకు ఇలా పర్సనల్లోకి మనం వెళ్ళొద్దు కానీ. సో అది జరిగినది గాయస్. అండ్ ఆన్ స్టేజ్ మీద ఉన్నప్పుడు మన సోనియా చెప్పినటువంటి ఇది చాలా డిఫరెంట్గా చెప్పింది. వచ్చిన తర్వాత పెద్ద స్పీచ్ అయితే ఇచ్చింది. నాలాగా నేనే ఉంటాను, నేను మారాలనుకోలేదు, మా కొన్ని మార్చుకోవాలనుకొని మార్చుకున్న తర్వాతనే ఈ స్టేజ్ మీద మీ సోనియా కనబడతా ఉంది. సోనియా ఎటు అక్కడ కూడా నాగార్జున గారు ఎందుకు ఆ అమ్మాయికి అంత టైం ఇచ్చినాడు? ఎవరికి అంత టైం ఇవ్వాల మాట్లాడడానికి?